Hi guys, welcome back to my channel Baba mother nine so. So ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే అబౌట్ రాఖీ ఫెస్టివల్ అనమాట. ఈ రాఖీ ఫెస్టివల్ అనేది గర్ల్స్ అనేది ఒక టూ త్రీ టైప్స్ ఉంటారు. అంటే నాకు తెలిసిన టైప్స్ అయితే నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఫస్ట్ వచ్చేసి ఏంటంటే రాఖీ ఫెస్టివల్ అనేది గర్ల్స్కి మెయిన్ మంచి business అయిపోయింది అనమాట. business అంటుంది ఏంటి అనుకుంటున్నారా? ఏం లేదు. ఫస్ట్ థింగ్ ఏంటంటే మనం ఒక fifty rupees hundred rupees Rakhi కడతారు. అంటే నేను అందరూ అని చెప్పట్లేదు, బట్ మ్యాక్సిమం ఈ జనరేషన్ అంటే మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం ఒక నైంటీ పర్సెంట్ అనుకోండి, ఏదో ఒక టెన్ పర్సెంట్ మాత్రమే నిజాయితీగా ప్రేమతో కడుతున్నారు. మిగతా అందరూ కూడా నైంటీ పర్సెంట్ ఆఫ్ గర్ల్స్ అనేది business కోసమే. business అంటే ఒక ఎగ్జాంపుల్గా హండ్రెడ్ రూపీస్ రాఖీ తీసుకుంటారా, ఒక హండ్రెడ్ రూపీస్ స్వీట్స్ తీసుకుంటారా, అంతే. ఈ రెండు తీసుకున్న రెండు వందలు తీసుకొని తమ్మునికో అన్నకో కట్టేస్తారు. సో రిటర్న్ గా వాళ్ళు ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు మీకు తెలుసా? డబ్బు. అది కూడా ఎంతో కొంత కాదు, మంచిగా కావాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హండ్రెడ్ రూపీస్ అని చెప్పాను కదా, మినిమం థౌజండ్ రూపీస్. అట్లా సొంత వాళ్ళకే కాకుండా పెద్దనాన్న పిల్లలకి, చిన్నాన్న పిల్లలకి, ఫ్రెండ్స్కి ఫ్రెండ్స్కి కూడా కట్టేస్తున్నారు. ఈ మధ్య ఏమైంది, కొత్తగా ఆఫీస్ లో కూడా స్టార్ట్ చేశారు. ఎక్కడ పడితే అక్కడ అంటే ఒక బ్రదర్ అనుకొని రాఖీ కట్టేస్తున్నారు, రిటర్న్ గా గిఫ్ట్ తీసుకుంటున్నారు. అంటే ఒక గర్ల్ అయ్యండి నువ్వేంటమ్మా ఇలా చెప్తున్నావు అని అనుకోకండి. గర్ల్ అయితే ఏంటండి, ఫ్యాక్ట్ చెప్తున్నాను. మీకు కూడా ఇది నిజంగా అంటే ఫ్యాక్ట్ అనిపిస్తే కామెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి. సో నాకైతే ఇట్లా అనిపించింది. బిఫోర్ ఎట్లుండేది రాఖీ ఫెస్టివల్ అంటే మంచిగా, అంటే ఒక సొంత బ్రదర్ అండ్ సిస్టర్ బాండింగ్, రాఖీ కట్టగానే బ్లెస్సింగ్స్ ఇస్తారు, లేకపోతే ఏదో ఒక గిఫ్ట్ ఇస్తారు. కానీ గర్ల్స్ ఏంటంటే అంత ఎక్స్పెక్ట్ చేయరు అనమాట, ఇస్తాయి అని లేకపోతే లేదు అన్నట్టు. బట్ బట్ ఇప్పుడేంటి, రాఖీ కట్టినామంటే ఖచ్చితంగా గిఫ్ట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అది నాకు నచ్చట్లేదు. ఏంటంటే business అయిపోతుంది మొత్తం. అండ్ ఇంకొక టైప్, ఫస్ట్ టైప్ అయిపోయింది, సెకండ్ టైప్ కూడా చెప్పేసినాను. ఇంకొక టైప్ ఏంటంటే కట్టాలా వద్దా, కట్టాలా వద్దా అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు business అని చెప్పాను కదా, ఇది ఒక్క పక్కన పెట్టేస్తే ఇంకో సైడ్ కూడా ఆలోచించే వాళ్ళు ఉంటారు. ఎట్లా, ఫర్ ఎగ్జాంపుల్ లాంగ్ డిస్టెన్స్ ఉందనుకోండి, అబ్బా ఈ వీడు అంటే ఇచ్చే వాళ్ళు ఇస్తున్నారు, కొంతమంది కొంతమంది ఇయ్యని వాళ్ళు ఉంటారు చూడండి. వాళ్ళ దగ్గరికి సిస్టర్స్ ఇప్పుడు ఎలా ఆలోచిస్తారంటే, ఆ నేను అంటే కడితే నాకు ఏదో ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ చీర పెట్టి పంపించేస్తారు. నేను ఇక్కడ నుంచి పోయి ఆ ఐదు వందల కోసం నేను వెళ్ళడం అవసరమా, అదేందో ఇక్కడే ఉంటే అయిపోతుంది కదా అని అనుకుంటున్నాను. నేను రియల్గా అంటే రియల్గా చూసినాను ఇది. అంటే ఏదో ఆలో అంటే నార్మల్గా ఏదో వీడియో కోసం చెప్తుంది అని కాదు, రియల్గా అంటే రియల్గా చూసిన నేను. అంటే నా చుట్టుపక్కల ఏరియాలోనే వాళ్ళు రావడానికి చాలా దూరం అన్నమాట, దగ్గర ఇప్పుడు డిస్టెన్స్ ఉంది. వాళ్ళు పెట్టే ఐదు వందల చీరకి నేను ఈ నుంచి వెళ్ళి రాఖీ కట్టడం అవసరమా, అదేదో ఇక్కడ పని చేసుకుంటే అయిపోతుంది కదా. థింకింగ్ ఇట్లా ఉంది చూడండి. సో మెయిన్ ఏంటంటే ఈ వీడియో పర్పస్ ఏంటంటే మీరు ప్రేమతో వెళ్ళండి, ఏదో గిఫ్ట్ కోసం వెళ్ళకండి, వాళ్ళ బ్లెస్సింగ్స్ కోసం వెళ్ళండి. సో ఇదే నేను ఫైనల్గా చెప్పాలనుకుంటున్నాను. ఏమైనా తప్పుగా మాట్లాడుంటే ప్లీజ్ క్షమించేసేయండి. బట్ నేనేమనుకున్నా అంటే ఫ్యాక్ట్ చెప్పినా నేను ఫీల్ అవుతున్నా. ఏదైనా మిస్టేక్ చెప్పుంటే ప్లీజ్ నన్ను క్షమించేసేయండి. చలో బాయ్ బాయ్ ఫ్రెండ్స్.